ఏ ఒక్కరు వ్యక్తిగతంగా ఖర్చు పెట్టడానికి అవ్వదు. ఈ నిధులు రావాలనుకుంటే మనందరం నెలకి ఎంత వేసుకుందాం, మనం
వాళ్ళ నాన్ననే ముందు తీస్తాడు. వాళ్ళ నాన్ననే ముందు తీస్తాడు.
నెలకి ఎంత వేసుకుందాం మనందరం చూసుకోవాలి.
అదే చూసారా?
అందరి అభిప్రాయాన్ని తెలియపరిస్తే నెలకి ఎంత వేద్దాం అనేది నిర్ణయం చేయండి. అది పెట్టుబడి చేద్దాం, అది మాకు బ్యాంకులో వేసుకుందాం. ఇప్పుడు సెక్రటరీ ఎవరు ఉండాలనేది నిర్ణయం చేయండి, బాధ్యత. ఎందుకంటే అందరి అభిప్రాయంతో సెక్రటరీ రావాలి. వ్యక్తిగతంగా నాకు నేను అనుకుంటే ఎవరు అవ్వదు. అందరూ ఇష్టపడి ఆ సెక్రటరీ బాధ్యత, ఆయన గౌరవం ఉంటుంది. సెక్రటరీ చెప్పే పద్ధతిలోని నడవడికలోని మీరు అందరూ వినవలసిందే. మీటింగ్ కండక్ట్ చేసేటప్పుడు సెక్రటరీ బాధ్యత. ఆ మీటింగ్లో మాట్లాడాలంటే ప్రధానంగా ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు, సెక్రటరీ ప్రారంభిస్తారు, సెక్రటరీ ముగిస్తారు మీటింగ్. కానీ కొన్ని ముఖ్యమైన విషయాలతో మాట్లాడుకుంటూ ప్రెసిడెంట్ గారు మాట్లాడతారు. కొన్ని విషయాలు మనం సభ్యులతో ఆమోదం పొందుతారు. దాన్ని ఎజెండాగా తీసుకొని రాసుకుంటాం ఇందులో మినిట్స్ బుక్లో. అది మనం బాడీ ఎప్పుడైనా మార్చాలనుకున్నప్పుడు రెవెన్యూ చేసుకుంటే ఈ మినిట్స్ బుక్ తీసుకెళ్ళి మనం సబ్ రిజిస్టర్ ఆఫీస్లో చూపించుకుంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు లావాదేవీలు కానీ దేనికైనా సరే. ఇది ఇప్పుడు ప్రధానంగా సెక్రటరీ ఎవరనేది నిర్ణయించండి.
సార్, మీ పేరు నేను చూడలేదు, మీ పేరు.
నా పేరు గోవింద్ అండి, వెంకటరమణ గోవింద్, విజయనగరం.
గోవింద్ గారా? ఆ,
ఇప్పుడు సీనియారిటీ వాళ్ళు ఇక్కడ ఉన్నా నాకైతే తెలియదు, కొత్తగా వచ్చాను కాబట్టి మీరు సీనియారిటీ వాళ్ళు నిర్ణయించండి ఎవరనేది.
అది నాకు తెలియదు.
అంటే మనలో అతను జూనియర్, అతను మ్యారేజ్ బ్యూరో సీనియర్.
అయితే
అతను
నాది 40 సంవత్సరాలండి సీనియారిటీ.
నా కాదు సార్, నా ఉద్దేశం ప్రకారం మరి మరి నా ఎజెండా మీ సెక్రటరీగా ఉన్నారు.
అది చిన్న విషయం కాదు. అది అంటే
అది ఎవరి అభిప్రాయం తెలియపరచండి.
మీరు అది చెయ్యొచ్చు అది.
అది బాధ్యత గల పోస్ట్ కనుక అది ఎవరు చేయగలరో మరి మనం అందరం ఆలోచించుకొని ఇవ్వాలి.
అదే, ఎందుకంటే మీ మాట మీ మీ పవర్ నా బాధ్యత మీకు ఉంది కాబట్టి కానీ మీరు సెక్రటరీగా ఉండాలని.
ప్రెసిడెంట్ గారు మీ ఆలోచన ఎలా ఉంది సార్?
నాకు అతను పెట్టాలని ఉంది, నేను ఒక్కనే పెట్టేస్తానంటే
ఇప్పుడు ఒక్కొక్కరి అభిప్రాయాన్ని నేను రాస్తానండి దీంట్లో. ఇప్పుడు అధ్యక్షుడు మీ అభిప్రాయం తెలియపరచండి సార్.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ ఆలోచన చెప్పండి. ఫస్ట్ మీరు పెద్దవారు.
ఎందుకంటే మినిట్స్ బుక్ అంటే అందరి అభిప్రాయం రాయాలి దీంట్లో.
ఇప్పుడు ప్రెసిడెంట్ చెప్పరు, మన అభిప్రాయాలు తీసుకున్నాక ప్రెసిడెంట్
ఓకే,
అది అభిప్రాయం మీరు
చెప్తారు.
ఓకే, బాగానే ఉంది కదా,
చెప్పండి కదా.
అది నేను ఒక్కడనే చెప్తే మన అందరూ మా పాత
ఆయన సజెషన్ అడుగుతున్నాను.
అందుకే
4 సంవత్సరాల నుంచి ఉన్నారు. వేణుగోపాల్ కానీ ఆమె జానవి గారు పాత రిజిస్ట్రేషన్లోనే ఉన్నారు. వాళ్ళు అమ్మ మీరు అందరూ మనందరం ఫస్ట్ నుంచి ఉన్నాం కదా, ఇదే యూనియన్లో ఉన్నాం. మనకి మీకు ఏదో కొద్ది పని ఉండి హైదరాబాద్ వెళ్ళిపోయారు. కానీ అంటే కొంచెం పద్ధతిగా ఉన్న మనిషి ఆయన్ని సెక్రటరీగా పెడదామని అనుకుంటున్నాను, వేణుగోపాల్ గారు.
నా బావ నువ్వు అలా చెప్పకు బావ, అలా చెప్పకు.
అంత కంగారు పెట్టండి, ఒక్కొక్కరి అభిప్రాయం కనుక్కోండి.
అలా అనకూడదు. నా అభిప్రాయం నేను చెప్తాను.
మనకి మనసులో ఉంటుంది కదా, ఏదో మనసులో మాట రావాలి కదా.
అది చెప్పాను.
అయినా ఇప్పుడు కూడా చెప్పరు సార్ వాళ్ళు.
వెంకయ్య గారు, అప్ప గారు ఉన్నారా? మీరు ఉంటారా సెక్రటరీ కింద?
ఒకవేళ వద్దన్నా చెప్ప.